అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. పిఠాపురం పట్టణంలో డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన నూతన పోలీస్ స్టేషన్ భవనాన్ని రాజకీయ అతిరథ మహారథులు, పోలీస్ ఉన్నత అధికారులు ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రారంభించారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో ఎస్ఆర్ఎంటీ సిఎస్ఆర్ నిధులు డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో పోలీస్ క్వార్టర్స్ వద్ద నూతనంగా నిర్మించిన పట్టణ పోలీస్ స్టేషన్ భవనాన్ని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా, కాకినాడ పార్లమెంట్ సభ్యురాలు, పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్, స్థానిక శాసనసభ్యులు పెండెం దొరబాబు, ఏలూరు రేంజ్ డిఐజీ అశోక్ కుమార్, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్లు ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ వంగా గీత, జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడటానికి పోలీసులు నిరంతరం శ్రమిస్తూ ఉంటారని, ఒకప్పుడు పోలీస్ స్టేషన్లకు వెళ్ళాలి అంటే జనం భయపడేవారని, ఇప్పుడు పోలీసులు ఫ్రెండ్లీ పోలీసులనే నినాదంతో ముందుకు వచ్చి ప్రజలకు విశేష సేవలను అందించడం అభినందనీయమని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆర్అండ్బి శాఖ మంత్రి దాడిశెట్టి రాజాకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజకీయ అతిరథ మహారథులు, స్థానిక నాయకులు, పోలీస్ ఉన్నత అధికారులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్ని ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే అయం ముహూర్తః శుభముహూర్తో.
శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా పరాంకుశోపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రభాం త్రినేత్రాం.
చెయ్యి వస్తుంది, అందుకే ఇటు సైడ్ తిప్పాను నేను.
మంత్రివర్యులు, ఆర్అండ్బి శాఖ మంత్రులు సోదరులు శ్రీ దాడిశెట్టి రాజా గారి చేతుల మీదుగా గౌరవ శాసనసభ్యులు పిఠాపురం పెండెం దొరబాబు గారు సోదరులు దొరబాబు గారు గారు ఐజీ గారు, మన కా మన పోలీసు ఎస్ఐ గారు, మొత్తం పోలీసు బృందం, సిఐ గారు, అందరి సమక్షంలో, నాయకులు, పెద్దలు అందరి సమక్షంలో ఈరోజు Pithapuram police station town police station ని మనం ప్రారంభించుకున్నాం. మరి ఈ ప్రారంభానికి విచ్చేసి తమ అమృత హస్తాల మీదుగా ఈ పోలీస్ స్టేషన్ భవనాన్ని ప్రారంభించినందుకు గౌరవ మంత్రి వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు మా అందరి తరఫున తెలియజేస్తున్నాం. ఆ మరి సమాజంలో శాంతి భద్రతలు కాపాడాలి అంటే పోలీస్ శాఖ యొక్క సేవలు చాలా అవసరం. మరి అటువంటి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్ల యొక్క ఆ, భవనాల యొక్క పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళు విధులు నిర్వర్తించడానికి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి పోలీస్ స్టేషన్ ఆ, భవనాలు లేకపోవడం వల్ల. మరి ముఖ్యంగా బాగా పాడైనట్లో కిర్లంపూడి ఒకటి, అదేవిధంగా తిమ్మాపురం ఒకటి, పిఠాపురం టౌన్ స్టేషన్, ఈ మూడు స్టేషన్లు తీసుకొని సిఎస్ఆర్ నిధుల నుంచి మనకి ఇక్కడ ఈ పిఠాపురం పోలీస్ స్టేషన్ డెబ్బై ఐదు లక్షలతో పై పైన ఉండే ఫ్లోర్తో సహా ఉండేలాగా విధంగా ఇక్కడ డిజైన్ చేయించి పూర్తి చేయడం జరిగింది.
సో మనకి ఈరోజు pithapuram Town police station, కొత్త పోలీస్ స్టేషన్ ప్రారంభించడం జరుగుతుంది. సో దీనిలో ఆ, మనం ఎంపీ గారు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా డెబ్బై లక్షలు ఈ పోలీస్ స్టేషన్కి అరేంజ్ చేయడం జరిగింది. ఇది ఒక ఆరు నెలల ముందు ఈ వర్క్ని స్టార్ట్ చేయడం జరిగింది. మన పాత పోలీస్ స్టేషన్ కొన్ని పాతది, అది కాకుండా ప్రజలు వచ్చి కూర్చోడానికి కానీ వెళ్ళడానికి కానీ చాలా కష్టంగా ఉన్న పరిస్థితిలో మనకి పిఠాపురం టౌన్ ఎప్పుడూ ఒక బిజీ స్టేషన్ కాబట్టి దానికి ఒక మంచి స్పేస్ బాగా ఉన్నట్టు ప్రజలు వచ్చి వెళ్ళిపోతున్న కంఫర్టబుల్గా ఉండాలన్న ఒక ఉద్దేశంతో పాటు ఈ పోలీస్ స్టేషన్ కొత్తగా ఒకటి కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనకు లక్కీలీ ఏంటంటే ఈ ప్లేస్ కూడా మెయిన్ రోడ్లో దొరకడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ప్లేస్తో పాటు ఇంత మంచి ఒక స్పేషియస్ అయిన ఒక కొత్త పోలీస్ స్టేషన్లో మన ఇంకా ప్రజలకి మంచి సేవ చేయాలన్న ఒక ఆపర్చునిటీ కూడా పెరుగుతాయి. సో దీనికి ఆ, మనకి తోడుగా ఉండి దీనికి అమౌంట్ శాంక్షన్ చేసిన ఎంపీ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఇది ప్రారంభించిన మినిస్టర్ గారికి, అదేవిధంగా హోమ్ మినిస్టర్ మేడంకి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, మిగతా ఎమ్మెల్యే పిఠాపురం గారికి, తర్వాత ఈ పోలీస్ స్టేషన్ ఈ కొలిక్కి తీసుకొని వచ్చిన ఎస్ఐ గారు, సిఐ గారు, ఎస్డిపిఓ గారు, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి అందరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా ఆ, నా ధన్యవాదాలు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.